నాయకత్వం ఇక్బాల్ సార్ గారి నాయకత్వం, ఇక్బాల్ సార్ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఈరోజు
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.
కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. జగనన్నకు తెలియనిదా మీకున్న సామర్థ్యం, పురం ఎన్నికలలో పూర్తిగా మీదేగా సారథ్యం. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. జగనన్నకు తెలియనిదా మీకున్న సామర్థ్యం, పురం ఎన్నికలలో పూర్తిగా మీదేగా సారథ్యం. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. రాజకీయ చదరంగంలో ఎత్తులు తెలిసిన వాడు, గ్రూపు రాజకీయాలకు బెదరని మొనగాడు. రాజకీయ చదరంగంలో.
ఎత్తులు తెలిసిన వాడు, గ్రూపు రాజకీయాలకు బెదరని మొనగాడు. పురం ఎన్నికలలో జగనన్న జెండ ఎగరేద్దాం, పురం ఎన్నికలలో జగనన్న జెండ ఎగరేద్దాం. ఇక్బాలన్న బాటలో అఖండ విజయమందిద్దాం. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. కాకి చొక్కాలో ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. కాకి నీతి ఖద్దరు ఖ్యాతి తెలిపిన నాయకుడు, పురం ప్రజలలో నాడి తెలిసిన అందరి వాడు. కాకి నీతి ఖద్దరు ఖ్యాతి తెలిపిన నాయకుడు, పురం ప్రజలలో నాడి తెలిసిన అందరి వాడు. నిజాయితీగా అందరి కోసం పనిచేసే శ్రామికుడు, జగనన్న ఆశయాలకు నిత్యం శ్రమించే సేవకుడు. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా. కాకి చొక్కాలు ఒదిగి ఎదిగిన ఇక్బాలన్నా, ఖద్దరు చొక్కాతో జననేతగా ఎదిగావన్నా.
భలే సెట్ అయింది సార్ అది పాట మీకు.
నాతో వైఎస్ఆర్ మా అందరికీ మాతృ సమానులైన విజయమ్మ గారు రాసిన ఈ పుస్తకం నాలో నాతో వైఎస్ఆర్ భాషా వారి బృందం నా చేతుల మీదుగా ఇక్కడ అందరికీ ఇవ్వడం, ఆవిష్కరింపజేయడం ఇక్కడ నా ఆఫీసులో, మన పార్టీ ఆఫీసులో చాలా సంతోషంగా ఉంది. అమ్మగారు విజయమ్మ గారు వారి అనుభూతులను మాత్రమే పంచుకోకుండా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మహానేత ఏ విధంగా ప్రజల కోసం పరితపించాడు, ఉచిత విద్యుత్ కానివ్వండి, మైనారిటీలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ దగ్గర నుంచి అణగారిన వర్గాలకు పట్ల ఆయనకున్న ప్రేమ, వ్యవసాయం రైతుల పట్ల వ్యవసాయాన్ని ఏ విధంగా పండగ చేయాలి, ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు ఉచిత విద్యుత్తు ఇస్తే కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకుంటామని చెప్పాడు, లేదు ఉచిత విద్యుత్ ఇవ్వగలం అని ఆయన ఏ విధంగా చెప్పాడో అలాంటి అనుభూతులు పేదల చదువు పట్ల, డ్వాక్రా అక్క చెల్లెమ్మల పట్ల ఏ విధంగా వారికి వారి నిరంతరం తపన, అంటే అసెంబ్లీ అయిపోతూనే రెండవ తేదీనే ఒక రోజు కూడా ఆగకుండా రచ్చబండ కార్యక్రమానికి పోయి ఆయన మనలందరినీ వీడిపోయిన హెలికాప్టర్ దుర్ఘటనలో మనందరినీ వీడిపోయిన హృదయ విదారకమైన ఘటనల దగ్గర నుంచి అన్ని అనుభూతులు అమ్మగారు పంచుకున్నారు. ఇది వారి వ్యక్తిగత అనుభవాలే కాదు, ఇవన్నీ మనకు మనల్ని ఒక మన కర్తవ్యం గుర్తు చేయడం, మనల్ని ఒక కార్యోన్ముఖులు కావడానికి మా కార్యకర్తల్లో ఒక విధమైన ఉత్తేజం నింపే పుస్తకం ఇది. మహానేత ఆశయాలను ఏ విధంగా మనం స్మరించుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లే విధంగా మనల్ని ప్రేరేపించి ఉత్తేజింపజేసే పుస్తకం ఇది. కాబట్టి మా నాయకుడు కూడా, మా పార్టీయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆయన ఆశయాల కోసం పుట్టిన పార్టీ ఇది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒకటే అన్నాడు, ఏ విధంగానైతే నాన్నగారు ఒక అడుగు పేద ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రైతుల సంక్షేమం కోసం, మహిళల సంక్షేమం కోసం ముందుకెళ్ళాడో, నేను రెండు అడుగులు ముందుకు వేసి నేను చనిపోయిన తర్వాత కూడా నాన్నగారి ఫోటో పక్కన మా నా ఫోటో ఉండాలి అనే విధంగా ముందుకెళ్ళాడు. ఆ ఆశయాలనే మేము కూడా మా జీవితాల్లో పెట్టుకొని మా కార్యకర్తలు, నాయకులు మేమందరం మహానేత ఆశయాల కోసమే పనిచేస్తాం. మా జగన్మోహన్ రెడ్డి గారి, మా సీఎం గారి ఆశయాల కోసమే ఏ విధంగా అయితే విద్య కోసం, ఏ విధంగా అయితే రైతుల కోసం, మహిళల సంక్షేమం కోసం, ప్రజా సమస్యలు తీర్చడానికి మా నాయకుడు నిరంతరం ఈ కరోనా లాంటి కష్ట సమయంలో కూడా, కోవిడ్ సమయంలో కూడా కష్టపడుతున్నాడు. అదేవిధంగా మేమందరం మా నాయకుడి ద్వారా ఈ మహానేత స్ఫూర్తితో మా నాయకుడి ఆశయాలను, మహానేత ఆశయాలను నెరవేర్చడానికి నిరంతరం కృషి చేస్తామని మీకందరికీ మేమందరం ఇక్కడ ఒక ప్రతిజ్ఞలాగా ఒక పూనుకుంటూ ఇంత మంచి కార్యక్రమాన్ని చేపట్టిన భాషా గారికి, తర్వాత మిగతా నాయకులకు హృదయపూర్వక అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తాను.
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్! విజయమ్మ నాయకత్వం, విజయమ్మ గారి నాయకత్వం, విజయమ్మ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జై జగన్. ఇక్బాల్ సార్ గారి నాయకత్వం, ఇక్బాల్ సార్ గారి నాయకత్వం.